ఏంటంటే
వీళ్ళ సమస్య చెప్పండి.
అదే హౌసెస్ ఆగి ఉన్నాయి ఇక్కడ వరిగొండలో. మనకి కొన్ని హౌసెస్ లోపల మట్టి అది వేయకపోవడం వల్ల రాళ్ళు కూడా ఊడిపోయినాయి అనేది నోటీస్ అనమాట. సో వాళ్ళు అడుగుతుంది ఏంటంటే ఆ ఊడిపోయిన వరకు తీసి మళ్ళీ కొత్తగా అన్ని కట్టించేసి వాటిలో మట్టి నింపి కొత్తగా హౌసెస్ కంప్లీట్ చేయడం కోసం అని చెప్పి ఒకసారి గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా తీసుకెళ్ళి కాంట్రాక్టర్ గారిని ఎవరైతే ఆప్షన్ 3 ఏజెన్సీస్ పనిచేస్తున్నారో వాళ్ళని ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడించి వారి అనుమతి తీసుకొని స్థానికంగా బాబురెడ్డి గారు, సురేంద్ర గారు వీటందరితో కోఆర్డినేట్ చేసుకుని హౌసెస్ వీలైనంత వరకు తొందరగా పూర్తి చేయడానికి చర్యలు తీసుకుంటా ఉన్నది. రెండోది ఎండీ గారు కూడా కొత్తగా వచ్చారు. స్టేట్ ఆఫీస్ నుంచి కూడా ఏమైనా సపోర్ట్ కావాలంటే కలెక్టర్ గారు వ్యక్తిగతంగా వారితో కూడా మాట్లాడి ఈ చర్యని ఆయన పరిష్కారం చేసి తీసుకెళ్తారు.
ఏ గ్రామంలో సార్?
వరిగొండ గ్రామం, తోటపల్లి గూడూరు మండలం
ఎంతమందికి అలా జరిగింది?
కొత్తపాళెము, వరిగొండ, చిన్న చెరుకూరు మొత్తం మండలం మీద 361 ఇళ్ళు ఉన్నాయి.
234 మందికి.
5-6 పంచాయతీలు ఉన్నాయి. ఇక్కడ వచ్చింది వరిగొండ వాళ్ళు.
వరిగొండ.
వీళ్ళకి సమస్య ఏంటి సార్ మెయిన్గా?
ప్రస్తుతానికి వాళ్ళకి ఆప్షన్ 3 మన విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్లో ఉండడం వల్ల సో ఒక 1.5 ఇయర్ నుంచి ఇల్లు ఆగిపోయి ఉన్నాయి ఇక్కడ. ఎమ్మెల్యే గారు వీళ్ళ లబ్ధిదారులు ఏమడుగుతున్నారంటే మా ఇల్లు ఏమైనా అది ఏదైతే కొంచెం డ్యామేజ్ కింద ఉంటే బేస్మెంట్లోనే ఉన్న ఇళ్ళు అన్నీ కూడా అవన్నీ తీసి మళ్ళీ కట్టించి వాటిని పూర్తి చేసి మాకు హ్యాండ్ ఓవర్ చేయమని అడుగుతున్నారు.
అదే
దానికి కలెక్టర్ గారు హామీ ఇవ్వడం జరిగింది.
ఎన్ని నెలల్లో చేయిస్తారు సార్?
పని మొదలు పెడితే ఒక 3-4 మంత్స్ అవుతుంది సార్.
దానికి వీళ్ళు అంగీకారం తెలుపుతున్నారా?
అదే ఇప్పుడు మీ ముందే కదా మాట్లాడుతున్నాను.
బడ్జెట్ అలాట్మెంట్ అంతా ఇబ్బంది ఏం లేదు కదా సార్?
బడ్జెట్ అలాట్మెంట్ లేదు, ఒక విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్లో మొత్తం స్కీమ్ మొత్తం ఉన్నది. ఒకసారి పేమెంట్లు రిలీజ్ చేయాలంటే విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ పర్మిషన్ కావాలి దాన్ని. సో అందుకోసం కలెక్టర్ గారు కూడా ఆయన కేటగిరీగా లాజికల్గా మాట్లాడారు. కొత్త ఎండీ గారితో నేను మాట్లాడి స్టేట్ లెవెల్లో ఏదైతే దీనికి సంబంధించిన ఆప్షన్ 3 ఏజెన్సీకి సంబంధించినటువంటి సమస్య ఏదైతే ఉన్నదో దాన్ని నేను స్టేట్ ఆఫీస్లో మాట్లాడి ముందు దాన్ని క్లియర్ చేయించేసి మీకు పర్మిషన్ ఇప్పించి పని పూర్తి చేస్తానని చెప్పేసి.
వాళ్ళు అనేది ఏంటంటే అవినీతి జరిగింది అని అంటున్నారు సార్.
అవినీతి జరగడం అంటే
అంటే 150 ఇళ్లలో వాళ్ళు పెట్టాల్సినటువంటి డబ్బులు నిధులు దాంట్లో పెట్టలేదు, అందువల్ల
ఇప్పుడు వాళ్ళకి ఏ రకంగా కావాలో దాన్ని కరెక్షన్ చేసి పూర్తి చేస్తాననే కదా సార్ చెప్పుకునేది లోపలికి వెళ్ళిన తర్వాత.
అవినీతిదారుల మీద చర్యలు తీసుకునే అవకాశం ఉందా?
ఇప్పుడు మనకి పని పూర్తి చేయాలో చర్యలు తీసుకోవాలి, అది చెప్పండి మీరు.
రెండు అడుగుతున్నారు సార్.
అంటే వాళ్ళు చర్యలు తీసుకొని లోపలికి వెళ్తే పని ఎవరు చేస్తారు?
పని రెండు అడుగుతున్నారు ప్రజలు.
అదేనండి, పని ఎవరు చేస్తారు అంటున్నాను నేను.
ఏమడుగుతున్నారంటే ఓకే, మీ ఉద్దేశం ఏంటి సార్?
అంటే కలెక్టర్ గారు చెప్పింది ఏంటంటే మన సమస్యను పరిష్కరింపజేసి ఇల్లు పూర్తి చేస్తామని చెప్తున్నాం అన్నమాట.
ఓకే.